అబ్బా, ఎన్ని శారీస్ సేల్ చేసామనేది కౌంటే లేదండి. మనకి వన్ ఆఫ్ the hit వచ్చిన శారీ అండి. Beautiful 2D bandhani silk sarees, Jaipur bandhani silk sarees. అసలు ప్యూర్కి ఏ మాత్రం తీసిపోని శారీస్. ఈ కలర్ కాంబినేషన్ అసలు మామూలు కాదండి. ఈ కలర్ కాంబినేషన్స్లో ఎన్ని పీసెస్ తీసుకొచ్చామనేది అసలు లెక్కే లేదు. అన్ని పీసెస్ తీసుకొని వచ్చాము. రండి, క్విక్గా ఎలా ఉంది అనేది చూసేద్దాము. హిట్ అంటే హిట్ కలర్ అండి. Green with purple wine combination ఈ శారీ అయితే వచ్చేసేసి ఎంత బాగుండింది, ఎంత బాగుంటుంది. వేర్ చేసుకుంటే అంత బాగుంటుంది. యాక్చువల్లీ ఈ కలర్ కాంబినేషన్స్ మనం డీటెయిల్ లుక్ అని చూస్తే, ఈ కలర్ కాంబినేషన్ పాతకాలం రోజుల్లో ఉండే కలర్ కాంబినేషన్. ఈ మధ్యకాలంలో అయితే ఈ కలర్ కాంబినేషన్ ఈ మధ్య కాలంలో అయితే అసలు రావడం లేదండి. డీటెయిల్ లుక్ చూసేయండి. శారీ ఎన్నిసార్లు చూపించానో కానీ దీని అందమే వేరండి. ఈ శారీస్ బడ్జెట్ రేంజ్లో ఒక 650 రూపీస్లో బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అని చెప్తానండి నేనైతే వచ్చేసేసి. ఎంత బాగుంది తెలుసా? అంత బాగుంది శారీ అయితే వచ్చేసి. Soft silk fabric and borders అయితే వచ్చేసేసి మనకి బ్యూటిఫుల్లీ కంచి బార్డర్స్ టైప్లో ఇవ్వడం జరిగింది. అండ్ షోల్డర్ పార్ట్ అయితే వచ్చేసేసి ఈ రకంగా ఇవ్వడం జరిగింది. అండ్ బ్లౌజ్ చూసారా మీరు? బ్లౌజ్ కూడా వన్ మోర్ హైలైట్ అని చెప్పాలండి. బాందిని బ్లౌజ్ కాంట్రాస్ట్లో ఇవ్వడం జరిగింది. ఈ రకంగా ఉంటుందండి శారీ ఆల్ ఓవర్ లుక్. ఎంత బాగుంది కదా, సూపర్గా ఉంది. జస్ట్ ఇన్ 650 రూపీస్ అండి. మల్టిపుల్స్ కంపల్సరీ ఉంటాయి. మీరు ఇచ్చే రెస్పాన్స్ని బట్టి మన పేజ్లో మల్టిపుల్స్ అనేవి అలా ఉంటూనే ఉంటాయండి. So grab it soon, just in 650 rupees. Thank you so much, keep supporting us.